అందరికీ ముందుగా దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కురిమిశెట్టి కాలనీలో వెలిసిన తోటమైసమ్మ దేవి దేవస్థానంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇరవై రెండవ తేదీ అంటే సోమవారం రోజు ధ్వజారోహణము, అభిషేకము మరియు శరన్నవరాత్రి ఉత్సవాల అంకురార్పణ, శుక్రవారం రోజు సామూహిక కుంకుమార్చన, శనివారం రోజు బతుకమ్మ ఊరేగింపు నిమజ్జన కార్యక్రమము మరియు అలాగే దుర్గా హోమము మంగళవారం రోజు, తర్వాత అన్నదానము, సాయంత్రం ఏడు గంటలకు అమ్మవారికి బలిదానం, శాంతి పూజ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. అలాగే గురువారం రోజు శమి పూజ కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ నవరాత్రులు ఎప్పటిలా తొమ్మిది రోజులు కాకుండా పది రోజులు జరగడం విశేషం. చివరి రోజు విజయదశమితో కలిపి పదకొండు రోజుల పాటు నిర్వహిస్తున్నట్టు పండితులు చెబుతున్నారు. ఈ ఏడాది ఇలా అమ్మవారు పది అవతారాల రూపంలో దర్శనం ఇవ్వడానికి కారణం ఏంటంటే ప్రతి పదేళ్ళకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుంది. దీంతో దసరా శరన్నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుగుతాయి. ఇంతకు ముందు ఇలా రెండు వేల పదహారులో పదకొండు రోజుల పాటు జరిగాయి. ఈసారి తొమ్మిది రోజుల దేవి నవరాత్రులు పది రోజులు జరగనున్నాయి. ఇక చివరి రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. కాబట్టి ఈ శరన్నవరాత్రుల్లో మొత్తం పదకొండు రోజులు పదకొండు అవతారాలలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తుంది. భక్తుల కొంగు బంగారమే కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పూజలు అందుకుంటున్న అమ్మవారి పదకొండు అలంకరణలు ఇవే. సోమవారం ఉమాదేవిగా, మంగళవారం అన్నపూర్ణాదేవిగా, బుధవారం గాయత్రీదేవిగా, గురువారం వనదుర్గాదేవిగా, శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవిగా, శనివారం వైష్ణవీదేవిగా, ఆదివారం శ్రీ శాకంబరిదేవిగా, సోమవారం శ్రీ సరస్వతీదేవిగా, మంగళవారం శ్రీ మహిషాసురమర్దిని దేవిగా, బుధవారం రోజు కనకదుర్గాదేవి, దసరా రోజు లలితాంబికాదేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తారు. మీరు ఏదైనా పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలి అనుకుంటే శ్రీ జోషి సంతోష్ చార్యులు గారిని కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ కనుక్కోండి. మీరు కూడా ఈ దేవి శరన్నవరాత్రుల అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి.